ప్రజల మధ్యకు వెళితే చాలు పంచుల మీద పంచులు పడుతున్నాయి. ఎక్కడ చూసినా ఎదురు ప్రశ్నలే ఎదురవుతున్నాయి. మంచి చెప్పినా మనసు విప్పి మాట్లాడినా ఇక చాలు, చెప్పింది చాలు అంటున్నారట. ఫైరింగ్ తప్ప పలకరింపులే లేవట. ఇవన్నీ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి ఎదురవుతున్న పరిణామాలు. ఆ ఎమ్మెల్యే తీరుతో ఏదో చేస్తుందనుకుని పట్టం కడితే ఇంకేదో అయ్యిందంటూ చతికిల పడిపోతున్నారట నియోజకవర్గ ఓటర్లు. మరోవైపు సొంత నేతలు సైతం ఎమ్మెల్యేపై రివర్స్ అవుతున్నారట. అసలు పాలకుర్తిలో ఏం జరుగుతోంది? వారి ఫైరింగ్ కి కారణమేంటి? పాలకుర్తి నియోజకవర్గంలో పాలిటిక్స్ వాడివేడిగా సాగుతున్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య జరగాల్సిన పోటాపోటీ రాజకీయాలు సొంత పార్టీలోనే జరుగుతున్నాయి. అధికార హస్తం పార్టీ నేతలు రెండుగా చీలిపోయి ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారట. దీంతో నియోజకవర్గ అభివృద్ధి మాట పట్టించుకునేవారే లేరని స్థానికులు అసంతృప్తికి లోనవుతున్నారట. ఎర్రబెల్లిని ఓడించి యశస్విని రెడ్డికి పట్టం కట్టిన పాలకుర్తి ప్రజలు సంక్షేమం, అభివృద్ధిలో నియోజకవర్గం దూసుకుపోతుంది అని భావించారట. ఝాన్సీరెడ్డి, యశస్విని రెడ్డిలు రాజకీయాలకు కొత్త కావడంతో పార్టీలను పక్కన పెట్టి డెవలప్మెంట్ పైనే దృష్టి పెడతారని ఆశపడ్డారట. అయితే ఇప్పుడు తమ పరిస్థితి పెనం నుంచి పొయ్యిలో పడినట్లయిందని ఆవేదన చెందుతున్నారట. ప్రస్తుతం దేవరుప్పుల మండలంలో ఐదు కోట్ల రూపాయల నిధులతో గోదాలంల నిర్మాణానికి ప్రభుత్వం సంకల్పించింది. అయితే ప్రభుత్వ స్థలంలో అందరికీ అందుబాటులో ఉండే చోట నిర్మాణాలు చేయాలని సొంత పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. దేవరుప్పుల శివారులోని మనుపాడు గుట్టలను తొలగించి గోదాంల నిర్మాణం చేయాలని కొందరు నేతలు సూచిస్తున్నారు. అయితే పర్యావరణానికి హాని జరిగేలా గుట్టలను తొలగిస్తే ఊరుకోబోమని కాంగ్రెస్ నాయకుడు పెద్ది కృష్ణమూర్తి ఫైర్ అయ్యారు. దీంతో ఆగ్రహానికి లోనైన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరో సినిమా డైలాగ్ అందుకున్నారట. గ్రామస్తుల నిర్ణయం చెప్తే ఈ డైలాగులేంటని కాంగ్రెస్ శ్రేణులే విస్తుపోయారట. గత కొద్ది నెలలుగా నియోజకవర్గ వ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని నిరసనలు జరుగుతున్నాయి. ఇల్లు లేని పేదలకు డబుల్ బెడ్రూమ్లు పంపిణీ చేయాలని కొంతమంది హస్తం పార్టీ నేతల్నే పట్టుబడుతున్నారట. ఇలా ప్రజల సంక్షేమం కోసం ఆలోచించి మాట్లాడితే తమతో పెట్టుకుంటే నిప్పుతో పెట్టుకున్నట్లేనంటూ తమ చుట్టూ ఉన్న నేతలకే వార్నింగ్ ఇస్తున్నారట ఎమ్మెల్యే అత్త ఝాన్సీరెడ్డి. నియోజకవర్గంలోని గ్రామాలలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఖమ్మం హైవే ప్రతిరోజు ప్రమాదాలతో రక్తసిక్తంగా మారుతోంది. సమస్యలు చెప్పుకుంటే మళ్లీ సినిమా డైలాగులు చెప్తారేమోనని సైలెంట్ గా బాధలు అనుభవిస్తున్నారట నియోజకవర్గ ప్రజలు. రాజకీయాలకు అతీతంగా తమ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఎర్రబెల్లిని ఓడిస్తే అభివృద్ధి సంక్షేమం దేవుడెరుగు, సమస్యలు చెప్పుకుంటే రీసౌండ్లో డైలాగులు వినాల్సి వస్తుందని లోలోపలే మదన పడిపోతున్నారట.
అభివృద్ధిలో దూసుకెళ్తారనుకున్న ఆశలన్నీ నీళ్ల పాలయ్యాయని తలలు పట్టుకుంటున్నారట పాలకుర్తి ప్రజలు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.